वेभ्यो वाचमुद्याशको शुश्रूषेण्यां मनुष्येभ्यस्तं मा देवावन्तु सौभागै पितरो नुमदन्तु। ॐ शान्तिः शान्तिः शान्तिः। ॐ सिन्नो वातः पवतां मातरिश्वासन्नस्तवतु सूर्यः। आहानिशं भवन्तु नः शकुरात्रिप्रतिधीयताम्। शमुषानो व्यच्छतु शमादित्य उदेतु नः। शिवानः शन्तमा भवतु मृडीका सरस्वती। माते व्योमसन्दृशी। इराजैवास्त्वसि वास्तु मद्वा सुमन्तो भूयास्म वास्तोश्चित्स्मह्यवास्तु भूयाद्योऽस्मान्वेष्टि यञ्च वयं द्विष्मः। प्रतिष्ठातिप्रतिष्ठावन्तो भूयास्म मा प्रतिष्ठायाश्चित्स्मह्यप्रतिष्ठः स भूयाद्योऽस्मान्वेष्टि यञ्च वयं द्विष्मः। आवातवाहि भेषजं विवातवाहि यद्रपः। त्वं हि विश्वभेषजो देवानां दूत ईयसे। द्वामिमौ वातो वातः सिन्धोरापरावतः। दक्षं मे अन्य आवातु परान्यो वातु यद्रपः।
ततो वातते गृहे मृतस्य निधिर्हिता।
ततो नो धेहि जीवसे ततो नो धेहि भेषजम्।
ततो नो
आवह वात
वातु भेषजम्।
शम्भोर्मयो भूर्णो हृदे प्रण आयोगोषितारिषत्।
तस्य गृहोऽसि तन्त्वा प्रपद्ये स गुस्साश्वः।
सह यन्मे अस्ति तेन
भूः प्रपद्ये भुवः प्रपद्ये शुभः प्रपद्ये भूर्भुवः सुवः वायुं प्रपद्ये
प्रपद्ये
దేవత
ప్రపద్యే శ్వానమాఘనం ప్రపద్యే ప్రజాపతేర్బ్రహ్మకోశం బ్రహ్మ ప్రపద్య ఓం ప్రపద్యే.
మానమాఘనం ప్రపద్యే ప్రజాపతేర్బ్రహ్మ బ్రహ్మ ప్రపద్య ఓం ప్రపద్యే.
अन्तरिक्षम् उर्वन्तरं बृहदग्नयः पर्वताश्च यया वातः स्वस्या स्वस्ति मान्दया स्वस्या स्वस्ति मानसानि।
ప్రాణాపానౌ మృత్యోర్మా పాతం ప్రాణాపానౌ మామాహాసిష్టం మయి మేధా
प्राणापानौ मामाहादिष्टं मयि मेधां मयि
స్వామి యొక్క
ప్రజ మయి
प्रजा।
సౌందర్యాన్ని సేవిద్దాం.
తేజో దధాతు మయి మేధాం మయి ప్రజ మయీంద్ర ఇంద్రియం దధాతు మయి మేధాం మయి ప్రజా మయి సూర్యో భ్రాజో దధాతు.
పసుపును స్వామికి అలంకరింపజేస్తూ ఇప్పటి వరకు సమర్పించినటువంటి సమస్త ద్రవ్యాలను స్వామికి అన్నీ కలిపి ఒకసారి సమర్పణ చేస్తారు.
ద్యుభిరక్తభిः పరిపాదమత్మానరిష్టేభిరశ్వినా సౌభగేభిः తన్నో మిత్రో వరుణో మామహంతామదితిः సింధపృథివీ ఉతద్యౌః తయా నశ్చిత్రా భువదూతి సదా వృధः సఖా తయా సచిష్మయా వృతా కస్త్వా సత్యో మదానాం మగంహిష్ఠో మత్సదన్ధసా దృఢాచి చారు దేవతో అభీజునస్సఖీనామమితాయరితూనాం శతం భవాస్పృథివీ సుపర్ణా ఉపచేతురింద్రం ప్రియమేధానుషయ సాధమానాः ఉపశ్చాन्तమో ద్రవిపోద్ధిచక్షర్ముముధ్యస్మాత్ పరేవ పస్థాన్ సన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే సంయోరభిస్రవంతు నః ఈశానావార్యాణాం జయంతి
మనందరం ప్రేమారా సమర్పిస్తున్నటువంటి ఈ ఉపచారాలను ఎంతో ఆనందంగా స్వీకరిస్తున్నటువంటి స్వామి యొక్క ఆ తిరుముఖ మండలాన్ని సేవిద్దాం. సర్వ స్వామి అయినటువంటి స్వామికి ఈ లోకమంతటికీ కూడా తానే ప్రభువు, తానే నియామకుడు అని సూచించేందుకే ఆ కిరీటం. తనను ఆశ్రయించినటువంటి తననే అందరూ ఆశ్రయించాలి. సర్వస్వామ్యత్వానికి గుర్తు ఆ కిరీటం. కానీ ఆ అందుకోసమే కాదు, దయతో నిండినటువంటి స్వామ్యత్వం మన రామచంద్రుడిది అని చూపిస్తూ హరిద్ర చూర్ణంతో స్వామికి కిరీటాన్ని అలంకరించారు. తులసి మాలికలను, కురువేరు మాలలను స్వామికి అలంకరింపజేస్తూ, హే ప్రభో, ఎన్ని జన్మలు నీకు దొరకకుండా మేము తిరిగామయ్యా, ఈనాడు నీ యొక్క దయచేత ఈరోజు ఉదయం మనకి అహోబిల జీయర్ స్వామి వారు అనుగ్రహించారు.
అపోయామి భేషజం
భగవంతుణ్ణి చేరడము అంటే అది మన ప్రయత్నంతో కాదు, భగవంతుడే మనల్ని దగ్గరికి చేర్చుకునేట్లుగా ఈశ్వరస్య చ సౌహార్ద్రం అని ఆయన మనల్ని ఈరోజు మనం భగవంతుడిని చేరి సేవిస్తున్నాము, దర్శించగలుగుతున్నాము, ఆయనను అనుభవించగలుగుతున్నాము అంటే, ఆయన గుణాలను ఆస్వాదించగలుగుతున్నాము అంటే ఇది మనం చేసేటువంటి ప్రయత్నం కాదు, భగవంతుడే మనల్ని వరించి, ఇగో ఇతని ద్వారా నేను ఈ సేవలను అందుకుంటాను అని మనలో కావలసిన గుణాలను తానే నింపుకొని ఇక్కడి దాకా మనల్ని తీసుకొని వచ్చాడు. అలా భగవత్ కృపకు మనం పాత్రలు కాగలిగాం. అంత మాత్రంతో ఆగక మనల్ని సంస్కరిస్తూ, బియ్యం వస్తే సరిపోదు కదా, అది అన్నంగా మారాలి, అనుభవించడానికి భోగ్యతను చెందుతూ పరమాన్నంగా మారాలి. అందుకోసం మనకి కేవలం భగవంతుడి దగ్గరికే చేరితే చాలదు కదా, అది భగవత్ కైంకర్యములు చేస్తూ పారతంత్ర్య దశ వరకు చేరగలగాలి. అలా చేరేట్లుగా ఒక మహదాచార్యులను మనందరికీ అనుగ్రహించారు. చినజీయర్ స్వామి వారిని మనకి అనుగ్రహించినటువంటి భగవంతుడికి కృతజ్ఞతగా ప్రార్థన చేస్తూ మనం ఈ తిరుమంజన సేవను ఇప్పుడు పరిపూర్ణం చేసుకుందాం. సమస్త ద్రవ్యాలను స్వామికి సమర్పణ చేస్తూ ఉన్నారు. సేవిద్దాం.
త్వం మేహం మే గుదస్తత్తదపి గుద ఇదం వేదమూల ప్రమాణాత్ ఏతచ్చానామి సిద్ధాదనుభవితాత్ తర్హి సాక్రోశ ఏవ క్వాక్రోశః కస్య గీతా
దిశు మమ విదితః
గోత్ర సాక్షి సుధీ స్యాత్ హంతత్వత్పక్షపాతి స ఇతి మృగలహే మృగ్యమధ్యస్థవత్వం దేవదేవసురా సిద్ధా తీర్థాని చ మహర్షయః త్వత్సేవార్థం స్థితాః సర్వే స్నానేనైతాన్ కృతార్థయా సర్వమంగళ సంయుక్త వేదవాద్యాదిఘోషైః సహస్రధారయా స్నానం కర్తుం దేవ ప్రసీద. అరులప్పాళ్ శంఖధార చక్రధార సహస్రధార సహిత
ఓం సహస్రశీర్ష పురుషః. ప్రధాన కలశాన్ని దర్శింపజేస్తూ ఉన్నారు. స్వామికి ఆ ప్రధాన కలశాన్ని అభిషేకిస్తూ ఉన్నారు.
సభూమిం విశ్వతో వృత్వా
సమస్త సుగంధ ద్రవ్యములు వనమూలికలు కూడినటువంటి ఆ కలశాన్ని పురుషోత్తముడైన రామచంద్రుడికి సమర్పిస్తూ ఉన్నారు.
పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం
స్వారాధ్యుడైనటువంటి స్వామికి, వాత్సల్యగుణ పరిపూర్ణుడైన రామచంద్రుడికి, దయను మది నిండా నింపుకున్నటువంటి సీతమ్మ తల్లికి, పారతంత్రమే స్వరూపమైన లక్ష్మణస్వామికి, దాస సామ్రాజ్య చక్రవర్తి అయిన ఆంజనేయ స్వామికి, మనందరినీ భగవంతుడి దగ్గరకు చేర్చే మహనీయులైన ఆచార్యులు రామానుజులకు ఆ తిరుమంజనాన్ని సమర్పణ చేస్తూ ఉన్నారు.
పాదస్యామృతం దివి పాదూర్ధ్వముదైతి పురుషః సేహావపాత్పునః తతో విశ్వం వ్యక్రామత్.
తిరుమంజనాన్ని స్వీకరించే రామచంద్రుడి యొక్క సౌందర్యాన్ని సేవిద్దాం.
విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమథో పురః పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత సంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ యుధ్మః శరద్ధవిః సప్తాస్యాసన్ వరిధయః త్రిసప్త సమిధః
ఆహాహా, ఏమి ఆ సౌందర్యం, అనుభవించే వారిది కదా మనస్సు అంటే. క్రమంగా ఒక్కొక్క కలశాన్ని స్వామికి సమర్పణ చేస్తూ ఉంటే సేవించి తరిద్దాం.
త్రిసప్త సమిధ కృతాः దేవాయజ్ఞం తన్వానాः అబధ్నన్ పురుషం తం యజ్ఞం బర్హిషి
కృతాః దేవాయద్యజ్ఞం తన్వానా అబద్ధన్ పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షణ్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యా ఋషయశ్చ యే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః ప్రజస్స
పురుషం జాతమగ్రతః తేన దేవాయజంత సంభృతం పృషదాజ్యం
పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ యే తస్మాద్యజ్ఞాత్
చక్రే వాయవ్యాన్ తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః రజస్సామాని జగ్నిరే ఛందాగోసి జగ్నిరే తస్మాత్ యజస్తస్మాదజాయత తస్మాత్
ఛందాగోసి జగ్నిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత. గోవిందా
రామచంద్రుడి యొక్క ఆ సౌందర్యాన్ని సేవించండి, ఆ రాజసాన్ని సేవించండి, ఆ టీవీని దర్శించండి.
ఏకేచో భయాదతః గావో జగ్నిరే తస్మాత్ తస్మాత్ జాతా అజావయః యత్పురుషం వ్యదధుః కతిథా వ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కావోరూపాద
కథితా వ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కాభూరూపాదావుచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్.
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహో
కురిపించే ఆ నేత్రాలను, వాత్సల్యాన్ని అనుగ్రహించే ఆ చిరునవ్వును, అమ్మ నిండి ఉన్నటువంటి ఆ హృదయాన్ని సేవించండి.
జగద్వైశ్యः పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయత.
చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌః సమవర్తత పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్ తథా లోకాగమకల్పయన్.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
వాద్యం. సుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. రఘునాథాయ నాథాయ శ్రీమత్కోదండధారిణే ధర్మోద్ధరణధీరాయ మంగళం గుణశాలినే.
గో
గోవిందా బోల్ రాజా రామచంద్ర మహారాజ్ కీ.
గోవింద జై.
స్వామికి సుగంధ ద్రవ్యాలను శీతలోపచారముగా సమర్పణ చేస్తూ తిరుమంజనాన్ని సేవించాం. ఇప్పుడు స్వామి యొక్క ఆ ఆనందాన్ని మనమంతా కూడా ఆ గుణాలను అనుభవిస్తూ సహజమైనటువంటి వర్ణాలను స్వామికి సమర్పణ చేస్తూ ఉన్నారు. ఆ రంగులను మనందరికీ కూడా స్వామికి సమర్పించినటువంటి ఆ రంగులను మనకి అందిస్తారు. మనమందరము భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ భగవంతుడి యొక్క గుణాలను అనుసంధిస్తూ ఈ వసంతోత్సవాన్ని మనము ఆడచ్చు. కానీ ఒక చిన్న సూచన, ఇక్కడ వసంతోత్సవం పూర్తయిన తర్వాత మనకి మన వేదికకు పక్కన ఉన్నటువంటి మార్గంలో ఈ రంగులను స్వామికి అభిషేకించినటువంటి కుడి ప్రక్కన, యాగశాల వైపు ఉన్నటువంటి దిక్కు కాదు, కుడి పక్కన యాగశాల మన వేదికకు అంటే ఇప్పుడు కూర్చున్న మీకు ఎడమ పక్కన, యాగశ మన వేదికకు కుడి పక్కన అంటే ఆ పక్కన యాగశాల వైపు ఉన్న దిక్కు కాకుండా మరొక వైపుకు ఉన్నటువంటి మార్గంలో మనందరికీ ఆ రంగులను అందిస్తారు, వర్ణాలను అందిస్తారు. భగవంతుడి గుణాలను నామాలను అనుసంధిస్తూ ఈ వసంతోత్సవాన్ని మనమంతా ఆనందంగా జరుపుకుందాం. ఈ ప్రాంగణాన్ని మాత్రం కాస్త ఇలానే శుచిగా శుభ్రంగా అట్టి పెడదాం. ఎవరైనా సరే ఆ పక్కనే ఈ ఆటలను ఆడుకోవలసిందిగా ప్రార్థన. ఇప్పుడు స్వామికి ఆ వర్ణములను సమర్పిస్తూ ఉన్నారు.
మంగళవాద్యం గంధము పుయ్యరుగా,
గోవిందా! ఒక్కొక్క వర్ణాన్ని స్వామికి సమర్పిస్తూ ఉంటే, ఆ ధూళి రేగుతూ ఉంటే గోపాల రామచంద్రుడు గోపాలకృష్ణుడే దర్శించేటువంటి శుభ సమయం. సేవిద్దాం. వాద్యం.
గంధము పుయ్యరుగా.
జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ. అద్భుతమైనటువంటి భజనని కుం అరుణ గారు మనందరికీ వినిపిస్తారు. అందరూ కూడా చక్కగా నామాన్ని పాడదాం.
జై శ్రీమన్నారాయణ. గోపాల బాలుడు రేపల్లెలో రంగులతో వసంతోత్సవాన్ని జరుపుకున్నాడు. మీరందరూ రమ్మని పిలవాలి కృష్ణుణ్ణి. గోపాల బాలుడట గోవింద నాముడట నా పాలి దేవుడట ఆ కృష్ణుడు. రెండు రెండు సేవించరా రెండు, రెండు రెండు సేవించరా రెండు. యశోద తనయుడట యమునా విహారియట ఎదుకుల ఎదుకుల రత్నమట ఆ కృష్ణుడు. జయ శ్రీమన్నారాయణ. ఇది గంభీరంగా ఉండే ఉత్సవం కాదు, వసంతోత్సవం అంటే మనసులు ఎగిరి పడాలి. గోపాల బాలుడట గోవింద నాముడట నా పాలి దేవుడట ఆ కృష్ణుడు. రెండు రెండు సేవించరా రెండు. అందరం అవతల పక్క చేస్తారు, ఇక్కడ కాదు. యశోద తనయుడట యమునా విహారియట ఎదుకుల రత్నమట ఆ కృష్ణుడు. రెండు రెండు సేవించరా రెండు. నీలమేఘ శ్యాముడట నిరుపమాన తేజుడట నమ్మిన వారిని బ్రోచునట ఆ కృష్ణుడు.
రెండు రెండు సేవించరా రెండు, రెండు రెండు సేవించరా రెండు. గోకుల వాసమట గొల్లలకు ప్రభుడట, గోపికల ప్రాణమట ఆ కృష్ణుడు. రెండు రెండు సేవించరా రెండు, రెండు రెండు సేవించరా రెండు. కాళ్ళ గజలు మెరయునట, కరమునందు మురళియట, కాంచనా చేలుడట ఆ కృష్ణుడు. రెండు రెండు సేవించరా రెండు. నవ్వాలి, మనసుతో ఎగరాలండి, కృష్ణుడు వస్తున్నాడు. చల్లని పలుకులు పలుకున్నట, మెల్లగా మది దోచున్నట, ఉల్ల మంద ఉండున్నట ఆ కృష్ణుడు. రెండు రెండు సేవించరా రెండు, అందరూ రెండు రెండు సేవించరా రెండు అనాలి. అనురాగ భరితుడట, అనుపమ అభిమానియట, ఆనంద నిలయుడట ఆ కృష్ణుడు. రెండు రెండు సేవించరా రెండు, రెండు రెండు సేవించరా రెండు. భక్త మందారుడట, భవభయములు తీర్చునట, భగవంతుడితనేడట ఆ కృష్ణుడు. రెండు రెండు సేవించరా రెండు, రెండు రెండు సేవించరా రెండు, రెండు రెండు సేవించరా రెండు. గోపాల బాలుడట, గోవింద నాముడట, నా పాలి దేవుడట ఆ కృష్ణుడు. రెండు రెండు సేవించరా రెండు, రెండు రెండు సేవించరా రెండు. యశోద తనయుడట, యమునా విహారియట, యదుకుల రత్నమట ఆ కృష్ణుడు. రెండు రెండు సేవించరా రెండు, రెండు రెండు సేవించరా రెండు. నీలమేఘ శ్యాముడట, నిరుపమాన తేజుడట, నమ్మిన వారిని బ్రోచునట ఆ కృష్ణుడు. రెండు రెండు సేవించరా రెండు, రెండు రెండు సేవించరా.
జై శ్రీమన్నారాయణ. దయచేసి వేదిక దగ్గర ఎవరు ఆడకండి. దయచేసి అమ్మా మీ అందరికీ సూచన, ప్లీజ్ ఇక్కడ ఎవరు ఆడకండి. రోడ్డు మనం మార్గంలోకి వెళ్దాము, అక్కడ మీ అందరికీ పెరుమాలకు సమర్పించిన దాన్ని అమ్మా ఇక్కడ ఎవరు ఆడకండి దయచేసి. ఈ ప్రాంగణాన్ని ఇలా శుచిగానే ఉంచండి. మనకి వేదిక కుడి పక్కకు రండి, అంతా కూడా వేదిక పక్కన ఉన్నటువంటి మార్గంలోకి వచ్చినట్లయితే చక్కగా అక్కడ మనం వసంతోత్సవాలను ఆడుకుందాం. దయచేసి అందరూ వేదిక కుడి